మనం బీరువాలు అనేవి అంత నీట్‌గా ఉంచుకున్న చిన్న చిన్న పురుగులు అనేవి ఇంకా ఆటోమేటిక్‌గా తెలియకుండా చిన్న ఎలకలు లాంటివి అనేవి వెళ్ళిపోతూ ఉంటాయి కదా! ఈ వర్షాకాలం వస్తే వర్షాకాలం కానీ ఇంకా సమ్మర్‌లోనే ఎప్పుడైనా సరే బట్టలు అనేవి కొంచెం స్మెల్ లాగా ముక్కు వాసనలాగా వస్తూ ఉంటాయి. దానికనేది మీరు ఇలా చేయండి. అసలు ఎటువంటి ఖర్చు ఏమీ లేకుండా naphthaleinGoli ఉంటాయి కదా, దాన్ని మన విలేజ్‌లో అంటే ముసలి వాళ్ళు అనేది కంపౌండ్రాలు అని కూడా అంటారు. దీన్ని naphthaleinGoli అంటే అవి ఇస్తారండి. అంటే కొంచెం పెద్ద సైజులో ఉంటాయి. వాటిని చీరల మధ్యలో పెట్టకండి. ఎందుకంటే కొంచెము అంటే బ్లాక్ చీరలు కానీ ఇంకా వేరే బ్లూ కలర్ ఇలాంటి శారీస్ అయినా అవి దానికి కొంచెం ఇలా అనిసిబడి ఉండి ఆ కలర్ అనేది అంటేస్తుంది. మనం ఫోల్డ్ చేసిన తర్వాత అటువైపు ఇటువైపు గ్యాప్ అనేది వస్తుంది కదా బీరువాలో, ఆ శారీస్కి అనేది గ్యాప్ మధ్యలో వేసేసి ఇంకా చిన్న చిన్న డొక్కుల్లా ఉంటాయి కదా, ఆ డస్కుల్లోన ఇంకా అయిపోయిన తర్వాత ఆ కవర్స్ కూడా మధ్యలో పెట్టేయండి. ఇంకా బీరువాకి అటువైపు ఇటువైపు కూడా వేసేస్తే ఎటువంటి ఎలకలు ఏమీ లేకుండా మంచి వాసన.